Taste Daily. Taste the Daily.
మీది కొత్త జిల్లానా అండి? మళ్ళీ మాది పాత జిల్లాకే మారిందండి. ఏపీలో ఏ రెండు నియోజకవర్గాల ప్రజలు కలుసుకున్నా ఇప్పుడు ఇదే మాట వినిపిస్తుంది. ఏపీలో ఇవాల్టి వరకు ఒక లెక్క, రేపటి నుంచి ఇంకొక లెక్క. జిల్లాల సరిహద్దులు, ప్రాంతాల హద్దులు మారబోతున్నాయి. రాష్ట్ర పరిపాలనలో కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కొత్త సంవత్సరంలో ఏపీ ప్రజలకు ఈ పరిపాలనాపరమైన మార్పులు ఏ విధమైన పరిణామాలకు దారితీస్తాయి అన్న ఆసక్తి నెలకొంది.
2019లో ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జిల్లాల పునర్విభజనపై దృష్టి పెట్టింది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తామని హామీ ఇచ్చిన ycp ప్రభుత్వం 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా విభజించేలా నిర్ణయం తీసుకుంది. అయితే ycp హయాంలో జిల్లాల విభజన శాస్త్రీయంగా జరగలేదని ఆరోపించిన tdp తాము అధికారంలోకి వచ్చాక కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు పలు మార్పులు చేర్పులు చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. ఈ క్రమంలో మరోసారి జిల్లాల పునర్విభజనతో పాటు పలు మార్పులు చేసింది. తాజాగా మొత్తం 26 జిల్లాల్లో 17 జిల్లాలలో మార్పులు చేయగా 9 జిల్లాలు యథాతథంగా కొనసాగించారు. విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, అనంతపురం జిల్లాలో ఎలాంటి మార్పులు చేయలేదు. మిగిలిన జిల్లాల్లో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, భౌగోళిక పరిస్థితులు, దూరాలు, పరిపాలనా అవసరాలను పరిగణలోనికి తీసుకుని కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. తాజా పునర్విభజనలో అత్యంత కీలకమైన మార్పు 2 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం. రంపచోడవరం కేంద్రంగా కొత్తగా పోలవరం జిల్లా ఏర్పాటు కాబోతుంది. పోలవరం ప్రాంతాన్ని భవిష్యత్తులో రెవెన్యూ డివిజన్గా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలను కలిపి మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నాళ్లుగానో జిల్లా కావాలన్న మార్కాపురం ప్రజల ఆకాంక్షకు ఇప్పుడు రూపం దక్కింది. మరోవైపు గూడూరు నియోజకవర్గంలోని కోట, చిల్లకూరు, గూడూరు మండలాలను నెల్లూరు జిల్లాలోకి తీసుకువచ్చారు. సామర్లకోటను పెద్దాపురం నియోజకవర్గంలోకి, మండపేటను రాజమండ్రి నియోజకవర్గంలోకి మార్చారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండకు వాసవి పెనుగొండగా పేరు మార్పు చేశారు. అద్దంకి నియోజకవర్గాన్ని బాపట్ల జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలోకి చేర్చారు. దర్శి నియోజకవర్గాన్ని పూర్తిగా అద్దంకి సబ్ డివిజన్లో ఉంచుతూ ప్రకాశం జిల్లాలోనే కొనసాగించాలని నిర్ణయించారు. రాయలసీమలోనూ పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. మొదట మదనపల్లి పేరుతో జిల్లా ఏర్పాటు చేయాలని భావించిన కూటమి ప్రభుత్వం గెజిట్లో పేర్కొన్నప్పటికీ తర్వాత ఆ ప్రతిపాదన విరమించుకుంది. మదనపల్లి ఏర్పాటు చేస్తే అన్నమయ్య జిల్లా చాలా చిన్నదిగా 3 నియోజకవర్గాలకు పరిమితమై పరిపాలనపరమైన సమస్యలు తరలిస్తాయని భావించి మదనపల్లి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లాను పునర్వ్యవస్థీకరించింది. దీంతో ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న రాయచోటి స్థానంలో మదనపల్లి జిల్లా కేంద్రంగా కొనసాగనుంది. ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లాలో ఉన్న రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలోకి, రాజంపేటను కడప జిల్లాలోకి మార్చారు.
ఇక బనగానపల్లెను సబ్ డివిజన్గా ఏర్పాటు చేశారు. మడకశిరను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కర్నూలు జిల్లాలో ఆదోనిని రెండు భాగాలుగా విడగొట్టి ఆదోని 1, ఆదోని 2 ఏర్పాటు చేశారు. ఇక అనకాపల్లి జిల్లాలో అడ్డరోడ్డు ప్రాంతాన్ని కొత్త సబ్ డివిజన్గా ఏర్పాటు చేయనున్నారు. ఈ మార్పులతో స్థానిక పరిపాలన మరింత సమర్థవంతంగా మారుతుందని ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత 13 జిల్లాలతో కొనసాగిన Andhra Pradesh ycp ప్రభుత్వ హయాంలో 26 జిల్లాలుగా మారింది. ఇప్పుడు తాజా నిర్ణయాలతో 28 జిల్లాలుగా మారిపోయింది. ఈ మార్పులు అమల్లోకి వస్తే కొత్త జిల్లాలు, కొత్త డివిజన్లు, కొత్త కార్యాలయాలతో పరిపాలన కొత్త దశలోకి ప్రవేశించనుంది. ప్రభుత్వం నిర్ణయంపై కొన్ని ప్రాంతాల్లో అసంతృప్తి ఉన్నప్పటికీ మొత్తంగా ఇది రాష్ట్ర పరిపాలన నిర్మాణంలో కీలక మలుపుగా నిలవనుంది.